Shiva cinema re release సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ఆ సినిమాపై వ్యక్తం చేసిన ప్రశంసలు, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దానికి బదులుగా చిరంజీవికి చెప్పిన క్షమాపణ ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీసింది. నవంబర్ పద్నాలుగున శివాను మళ్లీ రిలీజ్ చేస్తున్నారు. దీన్ని తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పిన చిత్రంగా, ఒక ట్రెండ్ సెట్టర్గా అభివర్ణించారు మెగాస్టార్. దీనికి స్పందిస్తూ గతంలో తన మాటలు చేతలతో చిరంజీవిని బాధపెట్టి ఉంటే క్షమించాలని కోరుతూ ట్వీట్ చేశారు RGV. ఈ ట్వీట్ ఈ ఇద్దరు దిగ్గజాల మధ్య గతంలో నెలకొన్న తీవ్ర విభేదాలను, వివాదాస్పద సంఘటనలను మరోసారి గుర్తు చేస్తోంది. RGV క్షమాపణ చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశంపై సినీ వర్గాల్లో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే అంత ఈజీగా వర్మ ఎవ్వరికీ సారీ చెప్పడు. తన సోషల్ మీడియా ఉనికిని వివాదాలతోనే చాటుకుంటాడు ఈ దర్శకుడు. మరీ ముఖ్యంగా మెగా ఫ్యామిలీని, చిరంజీవిని పదే పదే టార్గెట్ చేస్తూ ఉంటాడు. చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వంటి సినిమాలు విడుదలైనప్పుడు వాటి కథాంశాలు, పాటలు, నటనపై వర్మ చేసిన సెటైరికల్ ట్వీట్లు తీవ్ర దుమారాన్ని రేపాయి. అభిమానుల మధ్య, RGV మధ్య ఆన్లైన్లో మాటల యుద్ధం జరగడం సాధారణంగా మారింది. తన విమర్శలతో RGV కేవలం చిరంజీవిని మాత్రమే కాకుండా రామ్ చరణ్ సహా ఇతర మెగా హీరోల చిత్రాల కలెక్షన్లు, మార్కెట్ స్థానంపైన పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా సెటైర్లు వేయడంతో వాళ్లను రెచ్చగొట్టడానికి ప్రయత్నించేవాడు. మెగా ఫ్యామిలీలో RGV పదునైన విమర్శలకు ప్రధాన లక్ష్యం పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ స్థాపించి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత RGV విమర్శల స్థాయి ఇంకా పెరిగింది. పవన్ కళ్యాణ్ తీసుకునే రాజకీయ నిర్ణయాలు, ఆయన పార్టీ వైఖరి, ఎన్నికల ఫలితాలు, ప్రసంగాలపై నిరంతరం అభ్యంతరకరమైన, తీవ్రమైన పోస్టులు చేసేవాడు వర్మ. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఆర్జీవీకి మధ్య సోషల్ మీడియాలో జరిగే వాగ్వాదాలు, ట్రోలింగ్ చాలాసార్లు వ్యక్తిగత విమర్శల స్థాయికి చేరాయి. ఈ నిరంతర దాడి వెనుక ఆర్జీవీకి వ్యక్తిగత కక్షలు లేదా రాజకీయ ఎజెండా ఉంది అనే అనుమానాలు కూడా అప్పట్లో వ్యక్తమయ్యాయి. గతంలో చిరంజీవితో సినిమా చేయాలని తాను ప్రయత్నించానని, కానీ అది కార్యరూపం దాల్చలేదని RGV కొన్ని ఇంటర్వ్యూల్లో ప్రస్తావించాడు. చిరంజీవిని లక్ష్యంగా చేసుకుని ఆయన చేసిన విమర్శలు ఇద్దరి మధ్య ప్రొఫెషనల్ దూరాన్ని మరింత పెంచాయి. అయితే శివపై చిరంజీవి చేసిన ప్రశంసలు, ఆ సినిమాను టైమ్లెస్ ఫిలిం అని కొనియాడడం RGV మనసు మార్చినట్టుంది. అందుకే ఒకవైపు చిరంజీవికి ధన్యవాదాలు చెప్తూనే గతంలో తన మాటలు, చేష్టల వల్ల కలిగిన బాధకు ఆయన క్షమాపణ కోరాడు. ఇది కేవలం ఒక సినిమాకు సంబంధించిన స్పందనగానే కాకుండా సంవత్సరాల తరబడి కొనసాగిన విభేదాలకు RGV వైపు నుంచి వచ్చిన ఒక తాత్కాలిక ముగింపుగా దీన్ని చూడొచ్చు. రామ్ గోపాల్ వర్మ చేసిన ఈ క్షమాపణ ప్రకటన మెగా అభిమానుల్లో కొంత ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని రెండింటినీ కలిగించింది. ఇన్నాళ్లు మెగా ఫ్యామిలీని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విమర్శించిన వర్మ చిరంజీవి విషయంలో పెద్ద మనసు చూపడాన్ని అభినందిస్తున్నారు. ఈ ఇద్దరు దిగ్గజాల మధ్య సఖ్యత ఏర్పడ్డం తెలుగు సినిమా పరిశ్రమకు మంచి సంకేతం. అయితే ఈ క్షమాపణ ప్రకటన తర్వాత కూడా RGV భవిష్యత్తులో మెగా ఫ్యామిలీపై రాజకీయ విమర్శలు చేయడం మానేస్తారా లేదా అనేది వేచి చూడాలి. ఏదేమైనా శివ సినిమా ఈ ఇద్దరు లెజెండరీ ఫిగర్స్ మధ్య పాత కక్షను తాత్కాలికంగానైనా పక్కన పెట్టేందుకు ఒక వేదికగా నిలిచింది.